దమ్ముంటే వైసీపీ నాయకులు మా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అని టీడీపీ నాయకులు సుబ్బారావు డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో శుక్రవారం సాయంత్రం కాకినాడ జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి Jaggampeta market committee director Bodiredla Subbarao ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బోదిరెడ్ల సుబ్బారావు మాట్లాడుతూ గత 2 రోజుల క్రితం జగ్గంపేటలో వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి మీడియా సమావేశంలో వాళ్ళు చేసిన వ్యాఖ్యలను సుబ్బారావు తీవ్రంగా ఖండించారు. జగ్గంపేట మండలం వైసీపీ పార్టీ అధ్యక్షుడు రావుల గణేష్ రాజా అనే వ్యక్తి స్థాయికి మించి మాట్లాడరాదని అనడంపై సామాన్యుడు రాజకీయం చేయకూడదని సుబ్బారావు ప్రశ్నించారు. ఆ రోజు మీ యొక్క సమావేశంలో మీ యువ నాయకుడు వయసుకు మీరు మా ఎమ్మెల్యేను ఏవో మాటలు అంటూ ఉంటే పక్కనున్న మీరు ఇది తప్పు అని చెప్పలేరా, అప్పుడు గుర్తుకు రాలేదా అని అన్నారు. మీ స్థాయి మీకు గుర్తు తెచ్చుకోవాలి. నేనైతే మా నాన్నగారు బుద్దిరెడ్ల తాతారావు పంతం పద్మనాభం దగ్గర నుండి రాజకీయం చేయడం మొదలైందన్నారు. మా తల్లి 2 సార్లు ఎంపీటీసీ చేయడం జరిగిందని, రాజకీయంగా మా కుటుంబం పంతం చంటిబాబు తోట సుబ్బారావు దగ్గర నుండి ఉందన్నారు. రాజా మీ స్థాయి ఏంటో ఇప్పటికైనా తెలుసుకుని మాట్లాడాలని సూచించారు. గతంలో మీ ప్రభుత్వం లాగా ఇసుక మొత్తం వైసీపీ కార్యకర్తలు దోచుకుని తినడం లేదన్నారు. పేదవాడి ఇల్లు కట్టుకుంటే ఉచితంగా సామాన్యుడికి ఇసుక అందించే ప్రభుత్వం మాదన్నారు. ఈ ఉచిత ఇసుకను వైసీపీ కార్యకర్తలు కూడా ఏలేరు గాని గోదావరి ఇసుక గాని ఎక్కడైనా సరే ఉచితంగా తీసుకెళ్తున్నారని అది గుర్తించాలని అన్నారు. కరుటూరి శ్రీనివాస్ అనే వైసీపీ నాయకుడు గత 15 సంవత్సరాలుగా నేను జగ్గంపేట నియోజకవర్గంలో చూడలేదన్నారు. చంటిబాబు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు చెరువుపై పోరాడారని ఆయన అనడం, ఈ అంశంపై హైకోర్టులో ఉండడం, దానిని ఎవరూ మాట్లాడడానికి సరిపోరన్నారు. అవసరమైతే మాజీ ఎమ్మెల్యే మీరు వైసీపీలోనే ఉన్నారు కనుక ఆయనతో మాట్లాడుకుని వివరణ తెలుసుకోవాలి అని అన్నారు.
జ్యోతుల నెహ్రూ గారు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా మాకు లోతు నీటిలోంచి అన్న వెళ్ళి ఆ ప్రాంతాన్ని అంతా పరిశీలించినటువంటి సందర్భం. మా యువనాయకుడు సంస్కారంగా పెద్దలను గౌరవిస్తాడు,
అయిపోయింది.
ఇన్ని చేస్తారు కాబట్టి మీ అందరికీ తెలుసు. ఎవరైనా సరే పెద్దోళ్ళు, నేను ఇప్పుడే చెప్పాను, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. జ్యోతుల నెహ్రూ గారు కానీ జ్యోతుల నెహ్రూ గారు అబ్బాయి నవీన్ కుమార్ గారిని కానీ ఎవరైనా విమర్శించినట్టయితే మేము ప్రెస్ మీట్ పెట్టి మీ బాగోతాలు బయట పెట్టడానికి, మిమ్మల్ని విమర్శించడానికి ఎట్టి పరిస్థితుల్లోని వెనకాడను. మళ్ళీ మీరు రేపు పెడితే ఎల్లు నేను పెడతాను మీ బాగోతాలు, నాకు తెలుసు ఏం చేయాలో. శ్రీనివాస్ గారి మట్టుకి, కర్టూరు శ్రీనివాస్ గారు కాకినాడ వాస్తువులకు మట్టుకి పర్టికులర్గా చూపించండి. కాబట్టి ఇలాంటి మీరు ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని విమర్శించడారనుకుంటే మేము మళ్ళీ మీ మీద పెడతాం. ఇది నేను అడిగిన దానికి సమాధానం చెప్పి మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెట్టండి. వీరవరం బ్రిడ్జి కానీ రిజిస్టర్ ఆఫీస్ కానీ ఇవన్నీ కూడా ఇది హెచ్చరిస్తున్నాం. ఇటువంటిది మళ్ళీ జరగకుండా పెద్దవాళ్ళని విమర్శించకుండా ఉండాలని, వాళ్ళ వయసుకి గౌరవం ఇవ్వాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. సంస్కారం గురించి మీ నాయకుడికి మీరు చెప్పుకోండి. ఇకపోతే ఆయన ఎవరో నేను పెద్దగా ఎప్పుడు చూడలేదనుకో, బాగా దగ్గరగా రిలేషన్ ఉందనుకుంటున్నాను ఆయనకి, నా నాయకుడి ద్వారానే బాగా అటాచ్మెంట్ ఉందనుకుంటున్నాను. చాలా చిత్రంగా మాట్లాడాడు. కరుటూరి శ్రీనివాస్ గారట దాదాపుగా జగ్గంపేట నియోజకవర్గాన్ని వదిలేసి, సీతానగరాన్ని వదిలేసి దాదాపుగా 15 ఏళ్ళు 10 ఏళ్ళు అవుతుంది అనుకుంటున్నాను. నాకైతే పెద్దగా ఇప్పుడు అతను ఎప్పుడు కనిపించలేదు. ఈ మధ్యలో ఏదో పదవి ఇచ్చారులో ఉంది అతనికి, ఈ మధ్యలో కనపడుతున్నాడు. ఆయన అంటాడు అభివృద్ధి ముసుగులో అవినీతి కనపడలేదా అంటున్నాడు. అభివృద్ధిలో అవినీతి కనపడకపోవడం ఏంటి? మావిడాడు మట్టి గురించి చెప్పు. మావిడాడు మట్టి సొంత చేలో మట్టి తోలుకుంటే నీకు నొప్పేటి? మైనింగ్ బిల్లు ఉంది కదా, మైనింగ్ కడుతున్నారు కదా, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోవాలి వచ్చి. లేదు తప్పు చేస్తున్నారు, అక్కడ మీ నాయకుడు ఉన్నాడు కదా, మీ వైఎస్ఆర్సీపీ నాయకుడు ఉన్నాడు కదా, ఏంటి ఇది ఎలా జరుగుతుందని ఒకసారి వివరణ ఇచ్చుకోండి. మీరు అక్కడ మైనింగ్ బిల్ ఉంది, సొంత చేలో దోలుతున్నారు, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. మైనింగ్ వాళ్ళు మీరే అడగండి. ఇకపోతే ఇంకో పాయింట్ ఏదో చెప్పాడు ఆయన, మా చంటిబాబు గారు ఉండేటప్పుడు మీరు చెరువులోకి వచ్చారు, ఆ చెరువు కూడా వేవిందండి. ఆ రోజే కోర్టులో వేసాము, కోర్టులో నడుస్తుంది, హైకోర్టులో వేయడం జరిగింది, కోర్టులో నడుస్తుంది. కోర్టుల విషయం గురించి మనం మాట్లాడకూడదు, అది ఒకసారి ఆయన తెలుసుకుంటే బాగుంటుంది. లేదంటే ఆ గతంలో చంటిబాబు గారు చేశారు, మీరు దాని మీద ఏం చేశారని చెప్పేసి అడుగుతున్నాడు ఆయన. ఇప్పుడు ఇద్దరు వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు కాబట్టి ఈయనే ఏంటంటే ఆ చెరువు కూడా పెట్టండి అని ఆయన అడగచ్చు ఈ శ్రీనివాస్ గారు. ఇకపోతే ఆయన దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టు ఉంటుంది ఆయన మాట్లాడుతుంటేనే, దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టు. కరుటూరి చారిటబుల్ ట్రస్ట్ ఆయన పెట్టింది. దీనికి ఒక పెద్ద బిల్డింగ్ కట్టారు. దీనికి 274 సర్వే నెంబర్లో సర్వీస్ నెంబరు కరెంట్కి దాదాపుగా 14,79,000 ఎంతో కరెంటు బిల్లు బకాయి పెట్టాడట. ఈయన అవినీతి గురించి మాట్లాడుతున్నాడు కాకినాడలో ఉంటూ. అయ్యా, ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేయడం, కరెంటు బిల్లు ఎగ్గొట్టడం, ఇది అవినీతి చేయడం, దుర్వినియోగం చేయడం అంటే
రేషన్
మీరు చెప్తున్నారు అవినీతి కనపడలేదా అని.
రేషన్ బియ్యం.
అవినీతి ఎక్కడుందో నువ్వు ప్రశ్నించడానికే కదా నువ్వు ఉంటా ప్రతిపక్షంలోనే. నీకు ఆ పదవి ఎందుకు ఇచ్చారు? ప్రశ్నించడానికి ఇచ్చారు, అంతేగాని కాకినాడ పోయి తొంగుంటావని కాదు నీకు ఇత్తా.
ఇకపోతే ఆ చారిటబుల్ ట్రస్ట్ను పెట్టి అడ్డు పెట్టుకుని ఇతను అక్కడ ఒక ప్లాంట్ ఆడుతున్నానని మూసేయడం జరిగింది. అంటే అధికారంలో ఉండని చెప్పు, లేకపోతే ఆ నిధులు ఏదో వచ్చినని చెప్పు ఆయన చారిటబుల్ ట్రస్ట్ నడుపుతాడు. ఈయన గతంలో ఇతని చిత్రమట, గతంలో లయన్స్ క్లబ్ వాళ్ళు లైట్లు ఇచ్చారట. లైట్లు ఇస్తే పంచాయతీ ఎలక్షన్కే వార్డులో పంచిపెట్టాడట ఈయన లైట్లు, ఓట్లు వేయండి లైట్లు అని చెప్పేసి. మీరు అలాంటి చారిటబుల్ ట్రస్ట్ని అడ్డం పెట్టుకుని మీరు రాజకీయంగా విమర్శ చేస్తున్నారు. మీరు చేసింది ఏంటి? చారిటబుల్ ట్రస్ట్ అడ్డం పెట్టుకుని ఒక పక్కన విద్యుత్ దుర్వినియోగం చేశారు, అక్కడేమో లయన్స్ క్లబ్లను అడ్డం పెట్టుకున్నారు. ఇది వాస్తవం కదా? దీనికైతే మరి సమాధానం చెప్పాలి శ్రీనివాస్ గారు. మీరు డైరెక్ట్గా ఒకవేళ మనం కూర్చుందామని కూర్చుందాం, పర్లేదు, ఎక్కడన్నా పర్లేదు. మీరు ఇది వాస్తవా కాదా? మీ చారిటబుల్ ట్రస్ట్ పేరును పెట్టి 274 సర్వీస్ నెంబరు 14,79,000 రూపాయలు మీరు కరెంటు బిల్లు కట్టాలా కాదా? ఇకపోతే తన సోదరుడు కరుటూరు వీర్రాజు గారు అనుకుంటా, ఆయన ఏదో చేశారు, అన్నవరం ట్రస్ట్ బోర్డు మెంబర్ ఏదో చేశారు, గుర్తు నాకు. ఎడ్ల బళ్ళ మీద గట్రా వచ్చేవాడు జగ్గంపేట.
పెద్దోళ్ళని అనకూడదు కానీ.
పెద్దోళ్ళని విమర్శించకూడదు కానీ మరి ఎలాంటి వాళ్ళ వల్ల శ్రీనివాస్ గారు నాకంటే పెద్దోడు అవ్వచ్చు, కానీ ఆయన మాట్లాడిన దానికి నేను మాట్లాడాలి తప్పదు. ఆయన రైస్ మిల్ ఏదో కట్టేరులో ఉంది, అందులో చేసి అంత వ్యాపారం ఏంటి, లెఫ్ట్ వ్యాపారమే. ఆయన బియ్యం రేషన్ బియ్యం కొని అమ్ముతలేదా? అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి మొన్న ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ నాయకులు ఏదో చెప్పడం జరిగింది. దాని మీద సమాధానం మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మేము అడిగిన దానికి వాళ్ళు ఎలాగా సమాధానం చెప్పలేదు. మరి ముఖ్యంగా జగ్గంపేట మండల పార్టీ వైసీపీ అధ్యక్షుడు రావులు రాజా అట, ఆయన చెప్పడం జరిగింది, స్థాయికి మించి మాట్లాడడం తగదు అని చెప్పేసి అని అన్నాడు. స్థాయి అంటే సామాన్యుడు రాజకీయం చేయకూడదా? సామాన్యుడు ఏమి విమర్శించకూడదా? మీరు వయసుకు మీరి పెద్ద ఆయన్ని మీ నాయకుడు విమర్శిస్తుంటే ఇది తప్పు, పెద్ద ఆయన మనం అనకూడదని చెప్పేసి అని చెప్పడం మర్చిపోయి ఆయనకు చెప్పడం మానేసి పైగా మమ్మల్ని స్థాయికి మించి మాట్లాడడం అన్నది మీ స్థాయి ఏమిటో మీరు చూసుకోండి ఒకసారి. మా స్థాయి అయితే మాకు తెలుసు. ఎందుకంటే మా నాన్నగారు బొదిరెడ్ల తాతారావు గారు పంతం పద్మనాభం గారి కాడి నుంచి రాజకీయం చేయడం తెలుసు. కావాలంటే మీరు తెలుసుకోండి మా స్థాయి అయితేని. 2 సార్లు ఎంపీటీసీ చేశారు మా మదరు, రాజకీయంగా మేము మా కుటుంబం పంతం చంటిబాబు గారి కాడి నుంచి ఉంది, తోట సుబ్బారావు గారి కాడి నుంచి ఉంది. మీ స్థాయి ఏంటో మీరు కూడా తెలుసుకుని మాట్లాడాలని రాజా గారికి ముఖ్యంగా ఆయన స్థాయి ఏంటో తెలుసుకుని మాట్లాడాలని చెప్పేసి ముఖ్యంగా అతన్ని ఉద్దేశించి చెప్తున్నాను. ఇకపోతే కోడి పందాలు లయ్యి ఇయ్యి అని మాట్లాడాడు ప్యాకెట్. సాంప్రదాయ క్రీడ అది, పండగ ప్రతి ఊళ్ళోనే ఆడుతున్నారు. అది ప్రభుత్వమే దాన్ని అనుమతి కింద ఇచ్చి ప్రతి గ్రామంలోనే ఆడుకుంటున్నారు. అది మాత్రం తెలుసుకుంటలేదు అనుకుంటున్నాను రాజా. ఇకపోతే ఇసుక ఇసుక అని చెప్పేసి నేను ఏదో మాట్లాడాడు మాఫియా అని. ఇసుకేటి గవర్నమెంట్ ఫ్రీ చేసింది. మీ ప్రభుత్వంలోగా వైసీపీ కార్యకర్త దోచుకు తినాలా ఉన్న వాళ్ళందరూ కూడా సామాన్య.